మీరు దయచేసి కొంచెం ఆందిక్కే చూస్తా ఉండండి. హుషారు. 70 కేజీ.
ఆనాడు సుగ్రీవ హనుమంతులైతేను తమ మిత్రులతో కలిసి మాట్లాడంగా కొంత దూరాన ఇద్దరు వ్యక్తుల్ని, కొంత దూరాన ఇద్దరు వ్యక్తుల్ని. ఆనాడు సుగ్రీవ హనుమంతులైతేను తమ మిత్రులతో కలిసి మాట్లాడంగా కొంత దూరాన.
హుషారు, తాకత్ హై సామ్నే. పిల్లలంతా జోరుగా చేతులు కొట్టండి అన్న ఒకసారి. అన్న ఎంత మా తుండు అన్న, దేవుడు నాకు రెండు భుజాలు రెక్కులు ఇచ్చిండాడు. రెండు రెక్కులు ఈ తర ఇరిసి ఈ తర రౌండ్ కొట్టి ఎడం చేతికి వస్తుంది. ఎడం చేతిలో ఉండే మాల ఈపు మీద ఒక రౌండ్ కొట్టి కుడి చేతికి వస్తుంది. ఆ తర అప్ అండ్ డౌన్ ఆడి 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 చేతికి ఈ తర రెండు మాల వచ్చేసి రెండు చేతులకి ఈ తర సిక్తే మాత్రం బచావ్ అవుతాను. అది తప్పి ఒక్క మూల కింద కొట్టి ఇంకో మూల వచ్చి కపాలం పడిందంటే ఇక్కడ ఏటు పడతా ఉన్నట్లే ఈ చెవులో నుంచి మెదడు రక్తం రెండు చేసి బయటకు వస్తాయి. అది యా తర బ్యాలెన్స్ ఉంటుంది, మీరు ఆలోచన చేయండి. మీ అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ నా రెండు చేతులు ఎత్తి ఒక నమస్కారము. అమ్మా తల్లి, కొంచెం వెనకుండండి అక్క, దీనికి పెట్రోల్ వేసినాము, అగ్గి పడుతుంది, మింద పడితే కష్టము. ఆడే నిలబడండి, ఏం తొందర లేదు. లోపలికి మాత్రం ఎవరు రావద్దండి, లోపలికి ఎవరు రాకూడదు. అన్న అగ్గిపెట్టి వేయన్నా, కొంచెం ఇస్తాను. అన్న అగ్గిపెట్టి ఇచ్చిండ్రు కదా, ఇప్పుడు కొంచెం అగ్గిపెట్టి వేయండి. అగ్గిపెట్టి గురు ఇక్కడ ఎవరన్నా, ఈ పెద్దయినా అగ్గిపెట్టి ఇస్తాను, ఇస్తాను. ఇయ్యడా, ఇయ్యి. అంటియొద్దు, అంటియొద్దు. అన్నా, లోపలికి ఎవరు రావద్దండి అన్న, దయచేసి ఎవరు రాకూడదు అన్న, దయచేసి రావద్దండి స్వామి, ఎవరు లోపలికి ఎవరు రావద్దండి. ఇక్కడ మా అమ్మోళ్ళు అదే పైల్వాన్ చేయరా పైల్వాన్ అంటాని 50 రూపాయలు బక్షీస్. నా కష్టానికి ఆ అక్క 50 ఇచ్చింది, ఆ అక్క కష్టానికి ఆ దేవుడు పరమాత్ముడు సాయం చేయని. మా పేరు మీద పిల్లలు జోరుగా చేతులు పెట్టండి, జోరుగా చేతులు.